Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy friendship day. Friendship day video అనమాట. నాకైతే చాలా వరకు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. స్పెషల్ ఫ్రెండ్స్ అయితే ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఉన్నారు. నా ఫ్రెండ్స్ అయితే వీడియోస్ పంపించారు కొందరు, కొందరికైతే కుదరలేదు, పంపలేదు. సో ఇప్పుడు పెట్టేటి వాళ్ళందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా ఉన్నారు ఒక ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, కానీ మిస్ అయ్యారు. అసలు అంటే వాళ్ళకి తెలుసుకోవాల్సినవి కూడా అడిగారు అనమాట ఈ వీడియోస్లో. సో ఇప్పుడైతే కంటిన్యూస్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఆల్మోస్ట్ ఆల్ నాకైతే ఈ వీడియో చాలా హ్యాపీ అనిపించింది. అది ఎందుకనేసి కూడా మీరు లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది, ఓకేనా?
Happy friendship day Sirisha. Almost మన పరిచయము అయ్యి దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. సో నీకు నాకు పరిచయం యోగా ఆంటీ దగ్గర. ఫస్ట్ నీకు నేనంటే ఇష్టం ఉండకపోతుంది, ఏంటి యోగా ఆంటీ దగ్గర ఏమొస్తే గానీ యోగా స్టార్ట్ చేయను అని అంటున్నారు, ఏంటి ఇంత పొగరా అట్లా ఇట్లా అని అనుకున్నావు. సో అది క్రమంగా అంటే ఫస్ట్ హేట్రెడ్ నుంచి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. అలా అలా గ్రాడ్యువల్ గా మన ఫ్రెండ్షిప్ దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. సో మన అప్స్ అండ్ డౌన్స్ అన్ని నువ్వు చూసావు, నేను చూసాము. నువ్వు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా మనం మాట్లాడుకోకుండా ఇంట్లో ఏం జరుగుతున్నాయి ఏంటనేది చెప్పుకోకుండా అయితే ఉండము. నేను ఇక్కడ ఆల్మోస్ట్ నీకు వచ్చేసి సిక్స్ ఇయర్స్ అయిపోయింది, దూరం అయిపోయినా కానీ ఇంకా స్టిల్ ఏంటంటే ప్రతి ఒక్కటి మన ఫ్యామిలీ లోపల ఏం జరుగుతున్నాయి, నేను నాకేదైనా బాధ అనిపించినా నేను నీకు షేర్ చేసుకోవడం, నీకు ఏదైనా అనిపించినా నాకు షేర్ చేసుకోవడం అనేది మన ఇద్దరికి అలా అలవాటు అయిపోయింది. సో నేను అనుకో నేను అంటే నేను ఏదైనా ఒకవేళ నీకు చెప్పినా కానీ తప్పు అనిపించినా కానీ అది నువ్వు కూడా ఫ్రెండ్ చెప్పింది అని చెప్పి ఈజీగా తీసుకోవడం నేర్చుకున్నావు. నేను కూడా నువ్వు ఏదైనా చెప్పింది అలా తీసుకున్నా, అంటే అలా ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ మన రిలేషన్షిప్ ఇన్నేళ్ళు ఇలా అయ్యిందని అనుకుంటున్నాను. ఇది ఇలానే లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నాను. సో నేను నీ హ్యాపీనెస్ చూసాను, సారోస్ చూసాను, నువ్వు నా హ్యాపీనెస్ చూసాను, సారోస్ చూసాను, చూడందంటే ఏం లేదు. కాకపోతే నాకేంటంటే ఒక చిన్న డౌట్, నీ నీ మైనస్ ఏంటనేది తెలుసుకోవాలని అనుకున్నా. అదేంటనేది నీ ఈ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏమైనా చెప్తావేమో అని నేను ఆశిస్తున్నాను. So anyway happy friendship day. ఇలానే మన ఇద్దరం లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నాను. So as a family member and friend and everything, love you Sirisha.
First అయితే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే కిరణ్మయ్, చాలా చాలా thank you. నాకు వీడియో అయితే బాగా నచ్చింది. Almost all ten to eleven years అయిందనమాట మా ఫ్రెండ్షిప్ అయితే స్టార్ట్ అయ్యి. మేము చాలా మంచి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మాకు ఒక్క మిస్అండర్స్టాండింగ్ కూడా అవ్వలేదన్నమాట.
సో నాకు ఏదైనా నీకు షేర్ చేయకుండా అస్సలు ఉండను. నా ఫ్రెండ్స్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నీకే ఇస్తాను. ఫస్ట్ పొజిషన్ కూడా నీదే అనమాట. నీ తర్వాతనే ఎవరైనా నాకు అనిపిస్తుంది. ఇంకా ఏంటంటే ఫస్ట్ అసలు పరిచయం అయినప్పుడైతే నువ్వు నాకు నచ్చలేదు, కొన్ని రోజుల తర్వాత నచ్చావన్నమాట. ఎవరైనా అంతే, మనం జర్నీ చేయంగా చేయంగానే అర్థమవుతుంది. ఫస్ట్ టైమే మనం ఎవరిని డిసైడ్ చేయలేమన్నమాట. ఇంకా ఏంటంటే మనం చాలా ట్రావెల్స్ చేసాము, చాలా టూర్స్ వెళ్ళాము, మనకిద్దరికి చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది. మనం బయటికి వెళ్ళినా కానీ మీరు వెజ్ తింటారు, మేము నాన్ వెజ్ తింటాము, ఎవరికి నచ్చింది వాళ్ళు తింటూ ఉంటాము. సో అక్కడ కూడా మనకి ఎప్పుడు ఏ డిస్టర్బెన్సెస్ లేవన్నమాట. ఫైనల్గా ఏం చెప్పాలనుకున్నానంటే, నువ్వు అడిగావు కదా నా మైనస్లు ఏంటి అనేసి. నేను నా మైనస్ అంటే నాకు కొంచెం ఎవరన్నా డామినేషన్ చేస్తే అస్సలు నచ్చదనమాట. మంచిగా చెప్తే ఓకేలా తీసుకుంటాను, కొంచెం డామినేషన్గా చెప్తే అస్సలు నచ్చదు. ప్లస్ ఎవరన్నా మరీ హర్టింగ్గా మాట్లాడితే ఒక వన్ టు టూ డేస్ నా మైండ్లో అది పోదనమాట. మళ్ళీ థర్డ్ డే మర్చిపోతాను. టూ డేస్ అయితే చాలా ఇదిగా ఉంటుంది. ఎప్పుడన్నా మళ్ళీ అది వన్ ఇయర్ తర్వాత ఆ సంఘటన గుర్తొచ్చినా నాకు బాధ అనిపిస్తుంది. అదొకటి నా మైనస్ అని నేను అనుకుంటున్నాను. ఇది నీకు వీడియో ద్వారా అయితే చెప్తున్నాను. ఫైనల్గా అయితే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ముందు ముందు కూడా రాకూడదని అనుకుంటున్నాను. మనకి ఫ్రెండ్షిప్ ఏంటంటే ఓన్లీ మనం లేడీస్తో ఉంటే ఒకలాగా ఉంటుంది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే ఒకలాగా ఉంటుంది. ఎందుకంటే మనం లేడీస్తో ఉన్నామనుకో తను మనకి తెలియదు కదా, మీరు వెళ్ళండి అనేసి అంటారనమాట husbands. So husbands husbands friends, మనం మనం ఫ్రెండ్స్ అయితే ఇంకా బాగుంటుంది. సో మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్, సో మా హస్బెండ్ మీ హస్బెండ్ కూడా ఫ్రెండ్స్, పిల్లలు కూడా సేమ్ మా పిల్లల ఏజే కాబట్టి ఇంకా సేమ్ అందరికీ సెట్ అయింది. మనం చాలాసార్లు బయటికి కూడా వెళ్ళాము. సో మన ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye.
Hi Sirisha, happy friendship day. మనం స్టార్ట్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అయింది. ఎయిట్ ఇయర్స్ నుంచి ఇలాగే హ్యాపీగా ఉన్నాము. ఇక ముందు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా నీ గురించి చెప్పాలి. ఆల్మోస్ట్ అందరితోటి హ్యాపీగా ఉంటావు, ఎంజాయ్ చేస్తుంటావు, ఫ్రీగా ఉంటావు. బట్ ఏది చెప్పినా బాగా వింటావు. ఇంకా ఏదైనా ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినా ఏదొచ్చినా తొందరగా హర్ట్ అవుతావు. ఇంకా బాగా మనసులో పెట్టుకొని ఇంకా అలాగే ఫీల్ అవుతూ ఉంటావు. బట్ అదనేది కొంచెం చేంజ్ అవ్వు. ఏదైనా ఇంకా దాన్ని ఏం చేయలేం కదా, ఇంకా అదే మనసులో పెట్టుకొని మైగ్రేన్ తెచ్చుకొని అదే ఫీల్ అవుతూ ఉండే కన్నా మూవ్ ఆన్, హ్యాపీగా ఉంటావు. అలా ఇంకా హ్యాపీగా ఉంటావని నా సజెషన్, అంతే ఏం లేదు. అలా చేస్తే హ్యాపీగా ఉండు.
Hi Pallavi, happy friendship day. First of all Pallavi వచ్చేసి నాకు ఎయిట్ ఇయర్స్ నుంచి తెలుసు అనమాట. సో ఫస్ట్లో హాయ్ బాయ్ పరిచయము. తను వాళ్ళు అంటే వాళ్ళు కాలనీలో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు గృహప్రవేశానికి చాలా లిమిటెడ్గా పిలిచారనమాట. తర్వాత అందరినీ పిలుచుకుందాము అనేసి ఫ్రెండ్స్లో అయితే ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ని పిలిచింది. అప్పటికి అంత పెద్ద పరిచయం లేదు. ఆ ఫైవ్ మెంబర్స్లో నేను ఒక దాన్ని అనమాట. ఇంకా సో అక్కడి నుంచి అయితే ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. ఇంకా ప్రతిదీ తనతో కూడా నేను అన్నీ షేర్ చేస్తాను. అట్లా అనేసి డైలీ ఫోన్ మాట్లాడను, డైలీ అన్నీ నాకు అన్ని విషయాలు నాకు చెప్పాలి అని నేను అనుకోను, తను అనుకోదు. మేము టెన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి కలుస్తామో లేదో, ఫోన్ చేసుకుంటామో లేదో, సేమ్ కాలనీ అయినా సరే కలిసినప్పుడైతే అన్నీ షేర్ చేస్తాను. ఇంకెప్పుడన్నా బాధ అనిపిస్తే ఫోన్ చేసి కూడా చెప్తాను. సో మన ఫ్రెండ్షిప్ అయితే ఎప్పుడు ఇలానే ఉండాలి. అసలు ఇప్పటి తనకి నాకు కూడా ఒక చిన్న డిస్టర్బెన్స్ కూడా రాలేదు. ఇప్పుడు నేను పెట్టే ఈ వీడియోస్లో అందరితో నాకు ఎవ్వరితో ఇంత డిస్టర్బెన్స్ కూడా లేదనమాట. ఇంకా అట్లా ఉంటేనే ఫ్రెండ్షిప్ బాగుంటుంది. ఇంకా ముందు ముందు ఇలానే ఉండాలి అని అనేసి కోరుకుంటున్నాను. నువ్వు అడిగేవు కదా క్వశ్చను, చెప్పిన విషయం అయితే తప్పకుండా చేంజ్ చేసుకుంటాను పల్లవి. ఎందుకంటే కొంచెం ఆలోచిస్తా, ఎవరన్నా ఏదైనా అంటే ఒక వన్ టు టూ డేస్ ఆలోచిస్తా. అట్లా అంటే చిన్న చిన్న వాటికి ఆలోచించను, మరీ హర్టింగ్ చేసేలా మాట్లాడతారు చూడు, అప్పుడైతే చాలా బాధపడతాను. సో అంటే అంతకుముందుతో కంపేర్ చేస్తే నేను చాలా తగ్గించాను. సో ఇంకా ఇది కూడా తగ్గించుకుంటూ మన పనిలో మనం బిజీగా ఉంటే మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది అని నేను ఫీల్ అవుతున్నా. ఓకే, కంపల్సరీ చేంజ్ చేసుకుంటా.
Hi Sirisha, happy Friendship Day. Uh, firstly, I want to congratulate on your YouTube tenure success. Uh, our friendship started from being neighbors. Neighbors నుంచి స్టార్ట్ అయ్యాము, తర్వాత friendship, and it's been eight years. So I wish మన ఫ్రెండ్షిప్ ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నా. నీ లైఫ్లో అన్ని సంఘటనలలో నీకు ఎక్కువ సంతోష సంతోషాన్ని ఇచ్చిన సంఘటన ఒకటి నాకు చెప్పు, ఓకేనా? Bye.
Hi Radhika, happy friendship day. First of all ఇప్పుడు మన ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యింది almost all seven to eight years అయిపోయిందనమాట. మనం ఫస్ట్ నైబర్స్. సో మీ హస్బెండ్ మా హస్బెండ్ కూడా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం అందరికీ సేమ్ ఏజ్లు కాదు, సేమ్ ఏజ్ కాదు, మన పిల్లలు సేమ్ ఏజ్ కాదు, అయినా కానీ మనం ఫ్రెండ్స్ అయ్యాం. నీతో కూడా నేను చాలాసార్లు బయటకు వచ్చాను. సో చాలా కంఫర్టబుల్గా ఉంటాను నేను నీ దగ్గర కూడా. అసలు అన్నీ చెప్పే అంత ఫ్రీనెస్ అయితే నీకు ఉంది, నాకు ఉంది, ఆ చనువు కూడా చాలా ఎక్కువ ఉంది నీతోటి. ఇప్పుడు నువ్వు చెప్పిన విషయం ఏంటంటే యూట్యూబ్లో కూడా నువ్వు నన్ను చాలా మోటివేట్ చేసావు, చాలా సపోర్ట్ చేసావు, ఇలా చేయి అలా చేయి శిరీష అని చెప్పావు అనమాట. నేను అదైతే ఎప్పటికీ మర్చిపోను. నాకు ఒక్కసారి ఎవరైనా చిన్న హెల్ప్ చేసినా సజెషన్ ఇచ్చినా అదైతే నేను అసలు మర్చిపోను అనమాట. ఇంకోటి నువ్వేం ఏం అడిగావంటే క్వశ్చన్ వచ్చేసి నీకు ఎక్కువ హ్యాపీ ఇచ్చిన మూమెంట్ ఏది అని అడిగావు. ఫస్ట్ హ్యాపీ అంటే ఫస్ట్ డూప్లెక్స్ హౌస్ కట్టుకోవడం టూ థౌజండ్ థర్టీన్లో డూప్లెక్స్ హౌస్ కట్టుకున్నాము. ఇప్పుడు ఉండేదైతే మూడోది అనమాట. సో ఫస్ట్ హౌస్ ఎవరికైనా మెమొరబుల్గా ఉంటుంది కాబట్టి అది ఎక్కువ ఫస్ట్ హ్యాపీనెస్ అంటే. ప్లస్ ఇంకా మా హస్బెండ్కి అయితే ఏ అలవాట్లు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా దొరకడం కూడా చాలా లక్కీ అని నేను ఫీల్ అవుతున్నాను. ఈ రెండు నాకు ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తాయి. నువ్వెప్పుడూ నాకు దగ్గరలో లేవు, ఇప్పుడైతే ప్రస్తుతం అమెరికాలో ఉన్నావు. సో అమెరికా వెళ్ళి కూడా త్రీ ఇయర్స్ అయింది ఆల్మోస్ట్ ఆల్. కానీ మనం రెగ్యులర్గా ఏం కాల్స్ మాట్లాడుకోము. సో వన్ మంత్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి మాట్లాడుకున్నప్పుడైతే అన్నీ ఫ్రీగా మాట్లాడుకుంటాము. సో ఎప్పుడు మన ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలి, ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye Radhika.
Hi సిరి, ఎలా ఉన్నావు? Happy friendship day. Congratulations. First నీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యి మానిటైజ్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలానే ఎప్పుడు ఇంకా మంచిగా నీ యూట్యూబ్ ఛానల్ పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఫ్రెండ్షిప్ స్టా ఇంటర్ నుంచి స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ పైనే అవుతుంది మన ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు టచ్లో ఉంటానే ఉన్నాము. నువ్వు మ్యారేజ్ అయ్యి వేరే దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి మనం టచ్లోనే ఉంటా వచ్చాము. ఇలానే మన ఫ్రెండ్షిప్ ఇంకా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నువ్వు ఇంటర్లో ఎంత మంచిగా అందరితో కలిసిపోయి అన్నిట్లో పార్టిసిపేట్ చేయటం అన్నీ నాకు చాలా బాగా నచ్చేవి, చాలా బాగా అనిపించేవి. భయపడకుండా ముందుకెళ్ళడం, భయపడకుండా నా ఫ్రెండ్ ఇంత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి పైకి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా, గర్వంగా కూడా ఉంది. Thank you సిరి, నాకు ఈ ఆప్షన్ వచ్చినందుకు.
Happy friendship day Vijji. మేము ఇంటర్లో మేము ఇంటర్ నుంచి ఫ్రెండ్స్ అనమాట. కానీ ఇప్పటికీ అప్పుడప్పుడు ఫోన్స్ మాట్లాడుతూ ఉంటాం. మా అమ్మ వాళ్ళ ఊర్లోనే వాళ్ళ వాళ్ళది కూడా అనమాట. కాకపోతే తను మ్యారేజ్ అయినా కూడా అదే ఊర్లో ఉంటుంది. నేనైతే హైదరాబాద్ వచ్చేసాను. సో నేనైతే ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరు పోయినా దాన్ని కలవకుండా అస్సలు రాము అస్సలు రాననమాట. ఫైవ్ ఫ్రెండ్స్ ఉంటుండే నాకు, ఐదుగురు మాది బ్యాచ్ అనమాట. సో ఐదుగురం సైకిల్ సైకిల్ మీద వెళ్ళడము, కాలేజీకి మాట్లాడడము, ట్యూషన్స్ చాలా బాగుండేది. అసలు చిన్నప్పుడు రోజుల్లో ఫ్రెండ్షిప్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు నాకు మిగతా నలుగురు టచ్లో లేరు, నెంబర్స్ కూడా లేవు. ఇంక ఇదంటే అదే ఊరు కాబట్టి నేను టచ్లో ఉంటాను. కంపల్సరీ వెళ్తే దాన్ని కలిసి లంచ్ చేయింది అయితే అస్సలు రాననమాట. ఒక్క పూటన్నా దాన్ని కలుస్తాను. దీంతో నా వీళ్ళ నాన్న మా డాడీ కూడా ఫ్రెండ్స్ అనమాట డిగ్రీలో. మళ్ళీ వీళ్ళ అన్నయ్య మా అన్నయ్య ఫ్రెండ్స్, ఇది నేను ఫ్రెండ్స్. సో ఫ్యామిలీలో అందరం ఫ్రెండ్సే. కాకపోతే మేము ఐదుగురంతో అటాచ్మెంట్ బాగుంది. కాకపోతే వాళ్ళు నాకు ఎక్కడున్నారో తెలియదు, అంటే I mean మధ్యలో నెంబర్స్ తీసుకున్నానని మిస్ అయ్యారు. ఇదైతే నాకు ఎప్పుడు టచ్లోనే ఉంటుంది. Thank you Vijji, thank you.
Hi Siri, happy friendship day. మన ఇద్దరము కలిసి త్రీ ప్లస్ ఇయర్స్ అయిందనుకుంటా. అండ్ మన ఇద్దరం ఫ్రీక్వెంట్ గా కాల్స్ చేసుకోము, అలా అని ఫ్రీక్వెంట్ గా కలవము. కానీ కలిసామంటే మాత్రం ఎక్కడ లేని ముచ్చట్లు అన్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటాము. మోస్ట్లీ మన ఇద్దరిలో బాగా అనిపించేది ఏంటంటే మన ఇద్దరు టేస్ట్ సేమ్ గా ఉంటాయి చూడు, that's the thing. ఏదైనా సరే మనకి ఇద్దరికి తెలియకుండానే అనుకోకుండానే కొన్ని డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ శారీస్ కానీ సేమ్ వే ఆఫ్ స్టిచ్చింగ్ చేయించుకోవటము, సేమ్ శారీస్, ఈవెన్ మన టేస్ట్లన్నీ కూడా కలుస్తూ ఉంటాయి. Anyway, I wish you happy friendship day. ఇట్లనే మన ఫ్రెండ్షిప్ ఎవర్ ఫర్ ఎవర్ ఇలానే ఉండాలి, మనం కలిసి ఉండాలని కోరుకుంటూ, and I wish your channel also to be success. Thank you dear.
Hi Lakshmi, happy friendship day. Thank you so much. తను ఎలా ఫ్రెండ్ అంటే నాకు మా హస్బెండ్ బిల్డర్ అనమాట. వాళ్ళ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు తను టూ త్రీ టైమ్స్ మా ఇంటికి రావడం, మాట్లాడడము, బయటికి వెళ్ళడం, అట్లా బయటికి ఆల్మోస్ట్ అలా ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ వెళ్ళాము. ఇంకేదన్నా బర్త్డేస్ అకేషన్స్ ఉన్నప్పుడు తప్పకుండా కలుసుకుంటాము. ఎప్పుడైనా సండేస్ ఉన్నా వాళ్ళు వస్తారు, మేము వస్తాము. సో చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ కూడా ఫ్రెండ్సే, నేను తను ఫ్రెండ్సే. ఇంకా పిల్లలు అంటావా, పిల్లలు అందరూ సేమ్ ఏజ్ ఉండరు, కానీ మాకు బాగా సింక్ అవుతారనమాట. మన ఫ్రెండ్షిప్ త్రీ ఇయర్సే కానీ డైలీ కాల్స్ ఏం మాట్లాడుకోము, కానీ కలిసినప్పుడు మంచిగా మాట్లాడుకుంటాము. నీతో కూడా నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఆల్మోస్ట్ ఆల్ మన ఇద్దరు ఎయిటీ పర్సెంట్ టేస్ట్లు సేమ్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ ఐదుగురిలో అయితే ఎక్కువ నాకు టేస్ట్లు పరంగా అయితే నువ్వు మ్యాచ్ అవుతావు, అడ్జస్ట్మెంటు అన్ అన్నిట్లో అయితే ఇంకా మిగతా వాళ్ళు మ్యాచ్ అవుతారు. ఫ్రెండ్స్ అంటే అన్నీ మ్యాచ్ అయితేనే అన్నట్టు ఏం ఏమి ఉండదు నా దృష్టిలో అయితే. మ్యాచ్ అవ్వకపోయినా కొన్ని కొన్ని కలిస్తే చాలు. వాళ్ళు మనతో ఉండే విధానము మనతో ఎలా ఉంటున్నారు అనేది మాత్రమే చూసుకుంటే చాలు. అన్నీ ఎవరికి కలవు, అన్నీ ఎవరికి మ్యాచ్ కావు. సో నాకైతే ఇంకా ముందు ముందు కూడా మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలానే మన ఫ్రెండ్షిప్ ఉండాలని కోరుకుంటున్నాను. Once again happy friendship day Lakshmi, bye. ఇదే కాకుండా నాకు ఇంకా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, కిట్టి పార్టీ ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళు ఏంటంటే కొంచెం క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. క్లోజ్ ఫ్రెండ్స్ కూడా ముగ్గురు మిస్ అయ్యారు. సో వాళ్ళు కూడా చేస్తే బాగుండేది వీడియోలో అని అనిపించింది. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయితే ఇద్దరు మిస్ అయ్యారు, ఇప్పుడైతే టచ్లో లేరు. సో ఇప్పుడైతే నాకు అందరితో సాఫీగానే ఉంది ఫ్రెండ్షిప్. ఇదనమాట ఇవాళ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి.